వాస్తవంగా మాట్లాడితే సోషల్ మీడియా వచ్చాక జర్నలిజం అనేదాన్ని పూర్తి స్థాయిలో మనం క్లియర్ కట్గా చెప్పేయచ్చు. ఇతను ఏ పార్టీకి సపోర్టు, ఇతను ఎటువంటి వ్యక్తిత్వం ఎట్లాంటిది, ఇతను బిహేవియర్ ఎలాంటిది అని ప్రతి ఒక్కరిది క్లియర్ కట్గా మనం చెప్పేయచ్చు. ఈ సోషల్ మీడియా యుగం వచ్చేసరికి పలానా మీడియా పలానా వాళ్ళ సపోర్టు, పలానా వ్యక్తి పలానా వాళ్ళతో అంటగాగుతూ ఉంటాడు, పలానా వ్యక్తి పలానా అవసరాల కోసం ఇట్లాంటివి చేస్తూ ఉంటాడు అని చెప్పి క్లియర్గా అర్థమైపోద్ది. ఎందుకు యూట్యూబ్లో వీడియోలు చేసేవాళ్ళు, లేకపోతే ఫేస్బుక్లో మాట్లాడేవాళ్ళు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా కానీ, లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏదైనా కానీ వాళ్ళకి గట్టిగా ఒక నాలుగు ఆర్టికల్స్, నాలుగు వీడియోస్, లేకపోతే ఇంకోటి ఏదైనా పోస్టులు ఇట్లాంటివి చూస్తే అర్థమైపోద్ది అతని వ్యక్తిత్వం ఏంది, అతని బిహేవియర్ ఏంది, అతను ఎవరితో ఎక్కువ అంటగాగుతూ ఉంటాడు, ఏ పార్టీకి మద్దతుదారుడుగా ఉంటాడు, ఇది క్లియర్గా క్లియర్గా న్యూట్రల్ జర్నలిజం అనేది లేదు ఇప్పుడు. వాస్తవం వందకు వంద శాతం న్యూట్రల్గా ఆలోచించే జర్నలిజం అనేది లేదు. ఎవరో వన్ పర్సెంటే ఉండొచ్చు, అది నేను కన్ఫామ్గా కూడా చెప్పలేను. నాకు ఫిలిం జర్నలిస్టులుగా ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు అతి కొద్ది మంది ఇంటర్వ్యూలు నేను బాగా ఫాలో అయ్యేవాడిని. అప్పట్లో టిఎన్ఆర్ గారు అని ఒక ఆయన ఉండేవాడు ఐ డ్రీమ్లో, ఆయన బాగా చూసేవాడిని. ఆయన ఒక విధానంలో ఉండేది ఆయన ఆయన ఇంటర్వ్యూస్ కూడా సెటిల్డ్గా, పూర్తిగా కాంట్రవర్సీ క్వశ్చన్లు కూడా చాలా నైస్గా అడుగుతూ ఉంటాడు, ఒక వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా. అట్లా ఆయన ఇంటర్వ్యూస్ బాగుండేది. తర్వాత ఆ ఫిలిం ఇండస్ట్రీ సంబంధించిన ఇంటర్వ్యూస్ చేసే వాళ్ళందరూ భజన పరులు. ఎట్ట భజన చేయండి అంటే భజన చేయాలి వాళ్ళు. ఇంకా ఈ క్వశ్చన్ అడగొద్దు, ఈ క్వశ్చన్ అడగాలి. ఇంకా భజన ఇంటర్వ్యూలు చూడలేక సగం మంది చచ్చిపోతారు. లేటెస్ట్గా ఈ ఈ మూర్తి గారు అని చెప్పి ఈయన గ్రేట్ ఆంధ్రాలో పనిచేస్తాడు. ఈయన ఇంటర్వ్యూలు బాగుంటాయి. ఈ మధ్యకాలంలో వచ్చిన వాటిలో క్లియర్గా హుందాగా గట్టిగా అడగకూడదని ఇవన్నీ ఏమి ఉండదు. ఫలానా ఇదిగో మళ్ళీ వ్యక్తిత్వాన్ని కించపరిచేలాగా ఉండదు, వ్యక్తిగతంగా క్వశ్చన్లు అనేది ఏముండదు. ఇదిగో పలానా టైంలో పలానా అలిగేషను, ఇదిగో దాని గుండా ఇలా వచ్చింది, ఇదేంటి పరిస్థితి అని ప్రతి ఇంటర్వ్యూ అలాగే ఉంటుంది అండి. ఇది ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. అవతల క్వశ్చన్ చేసే పద్ధతి కూడా అలాగే గట్టిగానే ఉంటుంది. ఈయన జర్నలిజంలో నాకైతే నచ్చింది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అందరూ మూకుమ్మడిగా ఈయనకి ఈ మధ్య మంచి పేరు వచ్చినట్టుంది. ఫిలిం జర్నలిస్టులు మ్యాక్సిమం ఎవరైతే కొంత నేమ్ వస్తున్నది అనుకున్న టైంలో ఒకరిని తొక్కేయాలని తొక్కేస్తారు. గతంలో ఒక మ్యాగజైన్ అధినేతను కూడా ఇలాగే చేశారు చేశారు. వాస్తవంగా చెప్పాలి అనుకుంటే ఫిలిం జర్నలిస్టుల్లో కొంతమంది ఉంటారు, ఇంకా పొగడ్తలు పొగడు విపరీతంగా పొగుడుతూ ఉంటారు ఆ స్టార్ హీరోల ఇంటర్వ్యూల్లో, లేకపోతే ఇంకోటి ఇంకోటిలో. ఆ పొగడ్తలు వినలేక సగం మంది ఇంటర్వ్యూలు కూడా చూడరు.
ఇంటర్వ్యూలు కూడా చూడరు. ఆ సుమన్ టీవీలో పనిచేస్తారా బాబోయ్, వాళ్ళ ఇంటర్వ్యూలు చూడాలి. ఇంకా రామచంద్ర ప్రభు నిజంగా ఘోరాతి ఘోరంగా ఉంటాయి వాళ్ళైతే. ఇంకా ఇంకా పొగట్టం కోసమే పెట్టే ఇంటర్వ్యూలు లాగా ఉంటాయి ఆ సుమన్ టీవీ వాళ్ళు అయితే. ఈయన పర్లా, ఈయన ఏ ఏదా ఇది అదే నేనేం మాట్లాడను. కాకపోతే నేను జనరల్గా జర్నలిస్టులు మేము న్యూట్రల్గా ఉంటాం అనేది అయితే నమ్మొద్దు ఇప్పుడు ఎవరైనా కానీ. ఇప్పుడు ఇక్కడ నేను మాట్లాడేవాడినైనా నేను చెప్తున్నా, ఎస్ నేను వైఎస్ఆర్సీపీ సపోర్ట్ అని. ఇట్లా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి ఉంటారు. ఈ రోజుల్లో లేదు. ఒకప్పుడు అంటే ముసుగు దొంగల్లాగా బయటకు కనపడకుండా బిహేవ్ చేసేవాళ్ళు. ఈరోజు సోషల్ మీడియా వచ్చేళ్ళకి ఏమైపోతుందంటే ప్రతి ఒక్కరు ప్రతి దేనికి సపోర్టు, దేనికి అనుగుణంగా మాట్లాడుతున్నారు. ఒకటికి పది విశ్లేషణలు ఎక్కువ అవుతున్నాయి. అతన్ని బట్టలిప్పి రోడ్డు మీద నుంచో పెట్టగలరు ఈ రోజుల్లో సోషల్ మీడియా వచ్చాక. ఎందుకు ఇప్పుడు ఇతన్నే ఉంది సస్పెండ్ చేశారు, ఏ కారణం చేసి సస్పెండ్ చేశారు? ఎస్ నేను డిఫెండ్ చేయగలను, మా పార్టీ తరపున నేను చేయాలనుకున్నప్పుడు ఏదైనా చేయగలుగుతారు. అవతల పార్టీ వాళ్ళు అవతల పార్టీ వాళ్ళు చేయగలుగుతారు, అతని మీద ద్వేషం పెంచే వ్యాఖ్యలు చేయగలుగుతారు ప్రతిదీ. ఇంకా ఇదంతా చూసాకేమో ఆయన ఒక పోస్ట్ పెట్టాడు. ఆయన ఏం పెట్టాడు ఇదంతా చూసాక ట్విట్టర్లో, ఈరోజు అమర్యాదగా వెటకారంగా ఎకసకంగా మాట్లాడిన ఎంతోమంది నాకు దూరం అయ్యారు, అంతకు మూడింతల మంది కొత్తగా ఫాలో అవుతున్నారు, వారికి వీరికి కూడా ధన్యవాదాలు. ఎస్ ఆయన అనింది ఏంది, ఆయన విపరీతంగా ట్రోల్ చేస్తారు పాపం, ఆయన్ని వెటకారంగా చేస్తూ ఉంటారు. కొంతమంది జనసేన పేజెస్లో ఎక్కువ ఆయన ట్రోలింగ్ చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరూ నాకు దూరం అయ్యారు, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు. కొత్తగా ఫాలో అయ్యే వాళ్ళు వచ్చారు నాకు, వారందరూ ధన్యవాదాలు ఐదని చెప్పాడు. అండ్ నిజంగా చెప్పాలంటే ఇతన్ని కేవలం ఆ పది మంది ఆ నలుగురు ఎవరైతే ఒక విధానంలో నడిచే వాళ్ళు ఇతని మీద పూర్తిగా ద్వేషంతో ఇతను సస్పెండ్ చేశారేమో అనిపిస్తూ ఉంది. మేబీ అది నిజమైనా కూడా ఆశ్చర్యం లేదు. Because ఎందుకంటే ఈయన ఇంటర్వ్యూస్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, బాగా చూస్తారు ఇతన్ని. ఈయన ఈయన్ని ఎంతమంది ఎన్ని ఎటకారం చేసినా ఏది చేసినా ఇతనికంటూ ఒక స్టార్డమ్ అనేది సంపాదించుకున్నాడు. క్వశ్చన్లు అనేవి సింపుల్గానే అడుగుతాడు, ఒక్కొక్కసారి తిక్క తిక్క క్వశ్చన్లు అడుగుతున్నట్టు కనిపించినా కానీ దాంట్లో వాస్తవాలు గ్రహిస్తే గ్రహించినట్టే ఉంటాయి. ఈ విషయంలో అయితే ఆయన సస్పెండ్ చేయటం మాత్రం మంచి పద్ధతి అయితే కాదు. మరి తెలుగు ఫిలిం జర్నలిస్టులు అయితే ఆలోచించాలి. ఆయన ఏదో మీరేదో బాధ పెట్టిపోయి ఏదో అయిపోయింది ఇది అనుకుంటే ఏం కాదు. ఈ రోజుల్లో సోషల్ మీడియా వచ్చింది, ఎవడిష్టం వాడు ఏదైనా చేయగలుగుతాడు.